నమస్తే, welcome back to MaaxTV. Mutual funds పెట్టుబడిదారులకు బిగ్ అలర్ట్. మీరు కొత్త ఫండ్స్ కోసం చూస్తున్నారా? అయితే ఇది మీకోసమే. ఈ వారం ఏకంగా 7 కొత్త ఫండ్స్ అందుబాటులోకి వస్తున్నాయి. మార్కెట్ పరిస్థితులు అనుకూలంగా దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ అందించేందుకు కొత్త కొత్త స్కీమ్స్ అందుబాటులోకి తీసుకొస్తున్నాయి. ఈ వారమే ఈ స్కీమ్స్ సబ్స్క్రిప్షన్ మొదలు కానుంది. ఈ 7 రకాల న్యూ ఫండ్ ఆఫర్లలో 3 ఇండెక్స్ ఫండ్స్ ఉండగా 2 థిమాటిక్ ఫండ్స్, ఒక స్మాల్ క్యాప్ ఫండ్, ఒక ETF fund ఉన్నాయి. ఆ కొత్త ఫండ్ ఆఫర్ల గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇండెక్స్ ఫండ్ కేటగిరీలో Kotak Nifty small cap 250 index fund subscription జనవరి 6వ తేదీ సోమవారం రోజున ప్రారంభమవుతుంది. జనవరి 20వ తేదీ వరకు అందుబాటులో ఉంటుంది. ఇక Bandhan Nifty alpha low volatility 30 index fund subscription జనవరి 8వ తేదీన మొదలవుతుంది. జనవరి 20 తేదీ వరకు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఈ కేటగిరీలో WOC quality equity fund subscription జనవరి 8వ తేదీన ప్రారంభమవుతుంది. జనవరి 22వ తేదీ వరకు సబ్స్క్రిప్షన్ కి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ICICI Prudential rural opportunities fund subscription జనవరి 9వ తేదీన మొదలవుతుంది. జనవరి 23 వరకు కొనసాగుతుంది. డిఎస్పి మ్యూచువల్ ఫండ్స్ నుంచి 2 కొత్త స్కీమ్స్ అందుబాటులోకి వస్తున్నాయి. అందులో DSP BSE Sensex next 30 EFT index funds ఉన్నాయి. ఈ 2 పథకాల సబ్స్క్రిప్షన్ జనవరి 10వ తేదీతో మొదలవుతుంది. జనవరి 24వ తేదీ వరకు కొనసాగుతుంది. ఇక small cap category Mirae Asset small cap fund subscription జనవరి 10వ తేదీన మొదలై జనవరి 24వ తేదీ వరకు కొనసాగుతుంది. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MaaxTV. Please like, share and subscribe. Thank you.